సౌదీలో మూన్ చూసిన తర్వాత ఇక్కడ కూడా మన భారతదేశంలో ముస్లిం సోదరులందరూ కూడా 30 రోజులు ఉపవాసం ఉండి ఇస్లాం ఏదైతే చెప్పిందో అందరికీ సేవ భావంతో అందరికీ కలిసిమెలిసి ఉండాలి, ముస్లిం సోదరులకు ఏదో ఒక సహాయం చేయాలని చెప్పి ఈ రంజాన్ సమయంలో ఫాస్టింగ్ చేసినందువలన ముస్లిం సోదరులకు అందరికీ కూడా ఒక పట్టుదల వస్తుంది. మేము కూడా మా సోదరులకు మేము అండగా ఉంటాము. వాళ్ళకందరికీ కూడా సేవ చేయడానికి ఏదైతే అల్లా అన్నాడో మన సంపాదనలో 2% నిధులు మనము బీద ప్రజలకు కేటాయించాలి. ఇవన్నీ కూడా మంచి విషయాలు ఏదైతే మన ఖురాన్ నేర్పిస్తుందో మళ్ళీ ఒకసారి ఈ వారి బాధలు ఎట్లా ఉంటాయి వినడము, వారికి ఒక సపోర్ట్ ఇచ్చినట్టు ఏదైతే ఇస్లాం కోరుతుందో అవన్నీ కూడా ఈ రంజాన్ నెలలో అందరు కూడా ముస్లిం సోదరులు గుర్తు చేసుకుంటారు.